అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five zero. ఈరోజు మనం చికెన్ పులావ్ చేసుకుందామండి. దీంట్లోకి నిమ్మకాయ రసం పిండుతానండి కొంచెం. మనం చేసేది క్వాంటిటీ తక్కువ అండి, చాలా తక్కువ నేను చేసేది. సాల్ట్ నేను ఇంత వేస్తున్నాండి, తర్వాత చూద్దాం చాలకపోతే ఇంత సాల్ట్ అయితే వేస్తున్నాను. చూడండి, ఇవి మంచిగా కలుపుకుందాము. ఉప్పు నిమ్మరసం చక్కగా ముక్కగా పడుతుందండి. ఇప్పుడు దీ దీంట్లోకి వచ్చేసి పుదీనా, కొత్తిమీర, ఇక అన్నీ వేస్తానండి దీంట్లో. ఇది కలుపుదాము. ఇప్పుడు వన్ బై వన్ అన్నీ వేసుకుందామండి. కారము మీ రుచి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి ఇది. పసుపు, గరం మసాలా అండి, ధనియాల పొడి, బిర్యానీ మసాలా. కొంచెం మనం బిర్యానీ ఫ్లేవర్ వస్తుందండి, బాగుంటుంది. ఇది నెయ్యి అండి, కరగబెట్టినాను, నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇవన్నీ వేసి చక్కగా నీట్గా కలుపుకుందామండి. ఇట్లా కలిపి ఒక హాఫ్ అన్ అవరు పక్క పెట్టేద్దాం. పక్క పెట్టేసి ఈలోపు రైస్ నానబెట్టుకుందాం. మనం రైస్ నానబెట్టేస్తాండి. ఈలోపు నేను చేసేది క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను తక్కువలో చూపిస్తున్నాను మీకు. పెరుగు నేను ఇప్పుడు వేయనండి, తర్వాత వేస్తాను పెరుగు. ఇది మొత్తం ఒక అరగంట సేపు దీన్ని మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకుందాం దీన్ని. ఈలోపు రైస్ నానబెట్టుకుందామండి. ఇదిగోండి బాస్మతి రైస్ ఒక గ్లాస్ నానబెడుతున్నాండి, సరిపోతాయి నాకు ఇవి. ఒక గ్లాస్ రైస్ నానబెడతాను. ఇవి కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానాలి, ఒక అరగంట సేపు నానితే మనకు బాగుంటాయండి. ఇవి రెండు సార్లు కడిగి నీళ్ళు పోసి పెడతాను. చూడండి, చికెన్ నానబెట్టి అరగంట కంటే ఎక్కువ అవుతుందండి. బియ్యము చికెన్ ఒకేసారి నానబెట్టినాను. ఇప్పుడు దీంట్లో వన్ బై వన్ అన్నీ వేసుకుందామండి. ఇదిగోండి దాల్చిన చెక్క, మిరియాలు వేస్తున్నాను. కొంచెం ఇది మన రాతి పువ్వు, బిర్యానీ ఆకు, నాలుగు లవంగాయలు, కొంచెం సాజీరండి, అదేవిధంగా జీలకర్ర.
ఒక స్టార్ పువ్వు, రెండు ఇలాచీలు బాగా వేగినాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దాం. సన్న కట్ చేసుకొని ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిగడ్డలు ఎర్రగా కానివ్వాలండి. ఇవి ఎర్రగా అయితేనే మనకు బాగుంటుంది టేస్ట్. మందపాటి గిన్నె పెట్టినండి నేను, స్టీల్ ఉన్నది కానీ కొంచెం దీనంత మందం లేదు, చాలా మందంగా ఉన్నది గిన్నె కాబట్టి తెల్ల గిన్నె పెట్టినాను. మందపాటి గిన్నె పెట్టుకోండి మీరు కూడా. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసింది వేసుకుందామండి. ఇగో కట్ చేసి వేస్తున్నా రెండు పచ్చిమిరపకాయలు. ఇవి ఉల్లిగడ్డలు ఎర్రగా కావాలండి బాగా. కొంచెం మంట హైలో పెట్టేస్తాను, తొందరగా ఎర్రబడుతుంది. కొన్ని పుదీనా ఆకులు వేద్దామండి, బాగుంటుంది. ఇంకా ఉల్లిగడ్డలు ఎర్రగా కాలేదు, ఇంకా ఎర్రగా కావాలి. ఇంకా కొంచెం రెండు నిమిషాలు. ఈ స్టేజ్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి దీంట్లో కూడా. చక్కగా ఎర్రగైనాయండి మనకు ఉల్లిగడ్డలు. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ అండి, ఇగో చికెన్ తీసి వేస్తున్నాను. మంచిగా నూనెలో ఉడకాలండి ముక్క. నేను one hour chicken one hour ఉప్పు నీళ్ళలో నానబెట్టినండి. నానబెట్టిన తర్వాతనే మ్యారినేట్ చేసినాను. అది చెప్పడం మర్చిపోయింది, ఇప్పుడు గుర్తుకొచ్చింది. వన్ అవర్ నానబెట్టాలి, అయితే బాగుంటుంది మనకు, జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది ముక్క. ఈ స్టేజ్లో చక్కగా మనకు ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన ముక్కలు. ఇప్పుడు మనం పెరుగు పోసుకుందాం దీంట్లో. పెరుగులో కూడా ఉడకనివ్వాలి మనం. కొంచెం మంట తగ్గించాలండి ఇప్పుడు. ఇప్పటి వరకు హైలోనే ఉంది మంట, ఇప్పుడు తగ్గించాలి మంట.
కొంచెంసేపు మగ్గనిద్దామండి. ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకాలి, తర్వాత మనం రైస్ వేసుకుందాము. చూడండి, చికెన్ ఏ స్టేజ్ ఈ స్టేజ్లో ఉన్నది. మనం కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటేనే మనకు చికెన్ చక్కగా సాఫ్ట్గా మంచిగా జ్యూసీ జ్యూసీగా ఉడుకుతుంది. మనం స్టవ్ మీద పెట్టి అంతే ఊరుకోవద్దండి, కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇట్లా మనకు అడుగున ఏమి లేకుండా, కొంచెం కూడా వాటర్ లేకుండా మనం ఎసురు, ఎందుకంటే మనం ఎసురు పోసుకునేటప్పుడు మనకు కరెక్ట్ కొలత మనకు వస్తుంది కాబట్టి మనం ఏమి కూడా దీంట్లో గ్రేవీ లేకుండా చక్కగా ఎయిటీ పర్సెంట్ ముక్క ఉడకాలి మనకి. ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాతనే మనం రైస్ వేసుకుందాం. చూడండి చక్కగా ఉడుకుతుంది. చూద్దామండి మనకు చికెను ఎంత ఉడికిందో చూద్దామండి. చూడండి, రెండు ముక్కలు అవుతుంది చికెన్ ఇట్లా అంటే. చూసిండ్రు కదా, మనకి ఎయిటీ పర్సెంట్ ఉడికిందండి. ఇప్పుడు మనకు రైస్లో ట్వంటీ పర్సెంట్ ఉడకాలి, అయితేనే మనకు బాగుంటుంది. ఇప్పుడు రైస్ తీసుకుందామండి. మనం రైస్ వేసుకుందామండి. నేను ఒక చేతితో వీడియో తీస్తున్నా కాబట్టి చూడండి ఒకేసారి వేసేస్తున్నాను. ఇట్లా చేతితోటి నాకు వేయరాదు. వేసి కలుపుదాము. నిదానంగా కలుపుకోవాలండి, రైస్ విరుగుతుంది, ఎందుకంటే బాస్మతి రైస్ కదా, విరుగుతుంది. నిదానంగా కలుపుకుందాం. ఇది మొత్తం వేసిన తర్వాత చూపిస్తానండి. చూడండి చక్కగా కలిపినాను. నేను ఒకటికి ఒకటిన్నర నీళ్ళు పోస్తున్నాండి. ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర నీళ్ళు పోస్తున్నాను. ఎక్కువైతే కష్టం కానీ తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి మనము. కొంచెం ఇట్లా కలుపుదాము. మనకు చెక్క గరిటె అయితేనే బాగుంటుందండి, లేకపోతే సిలికాన్ అన్నా కానీ రెండిట్లా మనకి చక్కగా ఇప్పుడు ఈ చికెన్లో కలిసిపోయిందండి రైస్ కూడా. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేద్దాం మనం. ఇదిగోండి ఒక గ్లాస్ పోస్తున్నాను. అంటే మనం మ్యాగ్నేట్ చేసిన పెట్టినాం కదండి చికెను, ఆ గిన్నెలో పోసినాను వాటరు, అందుకోసం కొంచెం ఎర్రగా కనపడుతున్నాయి. ఒక గ్లాస్ పోసినండి, ఇంకొక హాఫ్ గ్లాస్ పోస్తాను. ఇంకా హాఫ్ కంటే కూడా కొంచెం తక్కువనే పోస్తున్నాను. చూడండి ఇదిగో చాలకపోతే మళ్ళీ కొన్ని పై పైనుండి చిలకరించుకోవచ్చు, కానీ ఎక్కువైతే అన్నం మెత్తబడితే బాగోదండి. ఈ స్టేజ్లో మనము ఉప్పు కారం చూసుకోవాలండి. ఉప్పు కారం తక్కువ పడితే వేసుకోవాలి. నేనైతే కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. చూస్తాండి ఉప్పు కారము. ఉప్పు కారం చూస్తున్నాండి స్టేజ్లో చూసుకోవాలి.
నాకు ఉప్పు సరిపోలేదండి, ఉప్పు అయితే ఇంత వేస్తున్నాను. ఇంకా కొంచెం కూడా పడుతుందండి, వేస్తాను. ఇంతకుముందు కొంచెం వేసానండి, ఇప్పుడు కల్లుప్పు వేస్తున్నాను. కొంచెము కొంచెం గరం మసాలా కొంచెం వేద్దామండి. తీసుకొస్తాను గరం మసాలా, దగ్గర లేదు. ఇదిగోండి కొంచెం గరం మసాలా వేస్తున్నాను, బాగుంటుంది. ఇప్పుడు వేసి కలిపేద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూడండి మనకు చికెన్ ఈ స్టైజ్లో ఉన్నది. నేను కింద రొట్టెల పెంకు పెట్టినండి. రొట్టెల పెంకు పెట్టి మూత పెట్టేసి పెట్టేస్తాను. కొంచెం వెయిట్ పెట్టి బాగుంటుంది. కొంచెం నిమ్మరసం పోద్దామండి, బాగుంటుంది నిమ్మరసం పోస్తే. మనం ఎక్స్ట్రా వేసుకోవాల్సిన అవసరం లేదు. దీని మీద వెయిట్ పెట్టేసి చూద్దామండి మన chicken palav ఎలా వచ్చిందో. చూడండి సూపర్గా వచ్చింది. అన్నం కూడా పొడి పొడిగా చూడండి, అన్నం కూడా మెత్తగా ఉడికిపోయిందండి. మన chicken palav అయితే చక్కగా ఉడికిందండి. చూడండి వేరే గిన్నెలోకి తీస్తాను, తీసాక చూపిస్తానండి. చూడండి మన చికెన్ పలావ్ సూపర్గా వచ్చిందండి. ముక్క కూడా ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉడికిందంటే ఇదిగో చూడండి, జ్యూసీ జ్యూసీగా ముక్క కూడా చాలా బాగుందండి. కమ్మగా ఉందండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని. ఉంటానండి, మరొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.